Biochar అంటే ఏమి అనేది ప్రాబ్లీ మనందరికీ కొంచెమన్నా అవగాహన ఉంది. We all know basics of what biochar is. Like ఒక రెండు మూడు ప్రాపర్టీస్ ఉన్నాయి. There are two or three properties. ఆ రెండు మూడు ప్రాపర్టీస్ వల్ల దాన్ని భూమిలో వాడడం చాలా బెనిఫిషియల్ అవుతుంది. ఒకటి, దానిలో ఉన్న రంధ్రాలు, చాలా రంధ్రాలు ఉంటాయి. అక్కడంతా పోయి సూక్ష్మజీవులు, మన ఎన్పికే, న్యూ న్యూట్రియంట్స్ అన్నీ ఉండగలవు. తేమ శాతం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఫ్రెండ్ ఒక అతను రాజస్థాన్ నుంచి వస్తున్నారు. వాళ్ళకి ఇలా నీళ్లు పోసారంటే లోపల పాతాళ లోకంలోకి వెళ్ళిపోయి ఉంటుంది. చెట్టు పెరగడం ఎలా? అదే అక్కడ బయోచార్ ఉంది అంటే అది కొంచెం తేమ శాతంని లాక్కొని పెట్టుకుంటుంది. I was saying if there is biochar in the sandy soils, it will at least hold on to some moisture which can be beneficial for the plants. తేమ శాతం ఎప్పుడన్నా వర్షాలు పడని టైంలో కానీ అది. ఇంకా ఎగ్జాంపుల్ ఇప్పుడు యూరియా ప్యాకెట్ ఉంది. యూరియా ఎందుకు పంటకి మూడు సార్లు వేస్తాము? ఎందుకంటే ఒకసారి వేసిండే దాంట్లో ముప్పై శాతం కూడా చెట్టు వాడదు, మిగతా అంతా ఆవిరిలో వెళ్ళిపోతుంది, నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. ఇలా లాసెస్ ఎక్కువ ఉంటాయి. అదే బయోచార్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటర్న్స్ చెప్తారు దాని గురించి, ఇప్పుడు ఇస్తాను, వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చెప్తారు. యూరియాని బయోచార్లో లాగేసి పెట్టించుకొని ఆ బయో యూరియాతో ఎన్రిచ్ చేసిన బయోచార్ వేశారు అంటే అది స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఒక సోన్ పాపిడికి ఒక లాలీపాప్కి ఎంత తేడా ఉంటుందో అలా చేయగలదు ఏ ఎరువునైనా. అలాంటి గుణాలు చాలా ఉంటాయి బయోచార్కి. నీళ్లు క్లీన్ చేయగలదు, మైక్రోబ్స్కి, మంచి సూక్ష్మజీవులన్నిటికీ ఒక వసతి కల్పించగలదు, ఇల్లు లాగా ఉంటుంది తేమకి. సో ఇలాంటి మంచి మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి మన మట్టిలో వాటి అడ్వాంటేజెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా ఇప్పుడు క్లైమేట్ చేంజ్ ఉంది, దానివల్ల దాంట్లో పైనున్న కర్బనం తగ్గించాలి, కింద ఉన్న కర్బనం పెంచాలి. సో అక్కడ నుంచి తీసి ఇక్కడ పెట్టినట్టు ఉంటుంది. సో ఆ పరంగా చాలా ఉపయోగపడుతుంది బయోచార్. ఇప్పుడు నేను ఇంట్ ఒక రెండు మూడు వారాల నుంచి ఒక రైతులకి ఎలా అర్థమయ్యేలా ఏమేమి చూపించవచ్చు అనే అంశాలపై కొన్ని డెమాన్స్ట్రేషన్స్ ఇక్కడ చేశాము. వాటి గురించి ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తారు. ఆ తర్వాత ఒక విజిట్ ఒక్కొక్క డెమాన్స్ట్రేషన్ దగ్గరికి వెళ్దాం. Bhavana, why don't you talk about what biochar is తెలుగులో, or you can do Telugu and English. ఏమేమి డెమాన్స్ట్రేషన్స్ చేశారు?
A very good afternoon అందరికీ. And uh, it's been like three weeks of intern year, and uh, nothing is like ఇక్కడ ఇన్వెన్షన్ ఏం లేదు. Everything is discovery, just decoding the past history and just making like sta like this biochar. And we went through many sort of experiment like uh, sir and uh, like Bhaskar Reddy sir and Tejas sir at all, sanitation, water treatment, cosmetics, mulching, everything. We can like inoculate biochar into every sort of living things. Like we um, uh, మొత్తం. And uh, like coming to apart from organic, inorganic గా చేస్తాం మేము. We did in organic way, like uh, soil amendment, mixing with sort of compost, charging it and adding it to the soil so that it can stabilize the carbon into the soil. And okay, ఆర్గానిక్గా చెప్తే ఎట్లయినా వినరు ఫార్మర్స్, వాళ్ళ వేలోనే వెళ్దామని చెప్పేసి we just got into inorganic way. Just like we always give nitrogen in split doses according to agriculture. So for legume క్రాప్స్కి వేరు ఉంటుంది, అగ్రికల్చర్ క్రాప్స్కి వేరే ఉంటుంది. Nitrogen is given in like basal dose, top dressing, before like harvesting ఒక వన్ మంత్ మళ్ళీ ముందు ఇస్తాం. సో అట్లా త్రీ డోసెస్ ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే thirty percent gets of leaching, volatilization, denitrification వల్ల వెళ్ళిపోతుంది. That is the reason యూరియాని three డోసెస్కి ఇస్తాం. So what we thought is like ఇన్ఆర్గ ఇప్పుడు కమర్షియల్ ఫార్మర్స్కి కనీసం ఇలా అయినా చెప్దాము, చేస్తే లైక్ we can make కార్బన్ని మళ్ళీ సాయిల్లో పెట్టేసి atmosphere, like we can control global warming as well as food food security. So మేము బయోచార్ని యూరియా వాటర్తో మిక్స్ చేసి we just దాన్ని ఒక త్రీ ఫోర్ డేస్కి పెట్టి దాన్ని మళ్ళీ షేడ్ డ్రైయింగ్ చేస్తున్నాం. షేడ్ డ్రైయింగ్ చేస్తున్నప్పుడు కూడా వెళ్తుంది ఆవిరి కాదా, న్యూట్రియన్స్ పోవా అని అడుగుతారు. పోతుంది, but when compared to like ఎండలో పెట్టి అలా ఫస్ట్ డోస్ ఇచ్చి థర్టీ పర్సెంట్ లీచ్ అవ్వబడదు, ఇక్కడ ఒక there will be like five percent or ten percent loss. Like we're conducting trials on it so that అలా అయినా ఇన్ఆర్గానిక్ ఫార్మర్స్, కమర్షియల్ ఫార్మర్స్ కనీసం అలా అయినా బయోచార్ని సాయిల్లో పెట్టి ఒక పార్ట్ ఆఫ్ సొల్యూషన్గా ఉంటారని we did in inorganic way. And coming to organic mulching, horticulture, మనం స్టోన్ మల్చింగ్ చేస్తాం, స్ట్రా మల్చింగ్ చేస్తాం. In that case we just replace the stone mulching and everything with biochar mulching so that చుట్టూ ఉన్న weeds are like more susceptible, so that biochar sucks up the nutrients from the susceptible plants. And ఎట్లయినా ఈ ఈ స్టేజ్కి వచ్చాక మనం బయోచార్ యాడ్ చేస్తాం కాబట్టి it is more resistant when compare to that younger one. So the nutrients will be getting to the stronger one as like మన ప్లాంట్కి. సో ఇంకా మనం recently one thought, like there are many articles which prove we just added uh, uh, whenever the anaerobic digestion takes place, there are two gases compulsory released. One is methane, one is carbon dioxide, some sort of hydrogen sulfide, some part. So when these gases are released compulsory when fermentation anaerobic digestion takes place. So we thought of adding biochar, powdered biochar, a handful biochar into the biogas production so that we can increase some sort of methane content. Biogas uh, production increase అవుతుంది. So that uh, Whatever the rest over material comes as like slurry, it is also called digested. So ఈ స్లర్రీ ఏదైతే almost mixed with biochar, almost compost, ferment, anaerobic digestion, so it can be used as directly or మళ్ళీ దీన్ని తీసుకొచ్చి బయోచార్తో కలిపి we can put it in the soil. So everything in agriculture we are like biochar is like one shot two birds: food security, reduces carbon footprint. It's like నార్మల్గా ఒక్కొక్క దానికి మనం ఒక్కొక్క సొల్యూషన్ ఫైండ్ చేయలేం. We all together put and find out one thing. I think this biochar is the only one thing. And in our terms, I found biochar like organic gold. So that is what we're going through about biochar.
బాగా చెప్పినావమ్మా. I think మీరంతా అంబాసిడర్లు కాలేమ్మా, ముసలోళ్ళు కాదు.
<laughs> అండి, సమ్టైమ్స్ బయోచార్ని ఇక్కడ వాడచ్చు, అక్కడ వాడచ్చు, అక్కడ వాడచ్చు, అన్ని many applications. Like sometimes it seems too good to be true, but this is the only probably material that can address so many things. Water sanitation, oil spills అయినా ఎక్కడైనా సముద్రంలో దాన్ని క్లీన్ చేయడానికి బయోచార్ వాడతారు. ఎవరన్నా పొరపాటున, ఇప్పుడు రైతులు ఉన్నారు ఇక్కడ, ఎంతమంది రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి. ఎవరన్నా పాయిజన్ తాగి ఎమర్జెన్సీకి పోతే అక్కడ ఇచ్చేది కూడా యాక్టివేటెడ్ చార్కోల్ క్యాప్సుల్ ఇస్తారు. ఎమర్జెన్సీ వార్డులో ప్రతి చోట ఉంటాయి యాక్టివేటెడ్ చార్కోల్ కార్బన్స్. అవి ఆ కంటామినెంట్స్ని డైజెస్ట్ కానికుండా బయటికి తెచ్చేస్తాయి. పళ్ళు తోముకుంటాం, ముఖం దిక్కుంటాం, ప్లేట్లు దిక్కుతాం. So there are so many wide applications and it's a very versatile material and it can be used in many ways. చాలా రకాలుగా, చాలా విధాలుగా వాడచ్చు. అంతేకాకుండా ఇక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టాలి అంటే గ్లోబల్ వార్మింగ్ని కట్టేలు చేయాలి, కార్బన్ డైఆక్సైడ్ ఆపాలి, ఆల్రెడీ ఉన్నదాన్ని తీసేసేయాలి.
పిల్లలు పెట్టాలి.
సో ఆల్రెడీ ఉన్నదాన్ని తీసేసేయడంలో, కార్బన్ డైఆక్సైడ్ రిమూవల్లో biochar is the only performing carbon dioxide removal method. మిగతావన్నీ చాలా ఉన్నాయి పేపర్లో, but biochar is the only. So తరాలు ఉండాలి అంటే కూడా గ్లోబల్ వార్మింగ్ని ఆపాలి. సో బయోచార్ దానికి కూడా పనిచేస్తుంది, రైతుకు కూడా పనిచేస్తుంది. అండ్ ఎస్, ఇప్పట్లో ఇంతకుముందు అందరి దగ్గర పొయ్యిలు ఉండేవి, చాలా తయారయ్యేది న్యాచురల్గానే. మనం ఇప్పుడు ఇంతకుముందు వాడట్లే కదా, ఇప్పుడు ఎందుకు అనే క్వశ్చన్ చాలా వస్తుంది. బట్ ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో, ప్రతి పొయ్యలో మూడు సార్లు రోజుకి మనకి తెలిసే ఇది. అవంతా దిబ్బలోకి వచ్చేది, అదంతా పొలంలోకి వెళ్ళేది. సో మనకు తెలియకుండా మనం బయోచార్ వాడేవాళ్ళం. We used to use a lot of biochar, we stopped using biochar, now we're getting back to using biochar. So ఇది అప్పుడప్పుడు చాలా అప్లికేషన్స్ ఉంటాయి అనిపిస్తుంది. కొన్నిసార్లు మరీ అన్నీ చేస్తాడు అంటే వీడెవడో ఫ్రాడ్ అనుకుంటాం, బట్ ఇది <laughs> అలాంటిది కాదు, చాలా మంచి అప్లికేషన్స్ ఉన్నాయండి.